హాయ్ ఫ్రెండ్స్, నాకు ఈరోజు జిలేబీ తినాలనిపించింది. సరే కదా అని ఏదైతే అది అయిందని చెప్పేసి చేద్దాం అనుకున్నాను. కానీ మనకి అందులో ఏబీసీ కూడా తెలీదు. సరే కదా అని చెప్పేసి యూట్యూబ్ ఓపెన్ చేసి ఎలా చేయాలని చూస్తే వీడియోస్ చూశాను. ఓకే, ఇది చాలా అంటే చాలా చాలా ఈజీ అనుకుని ట్రై చేసేసాను. నేను ఏం చేశానో చెప్తాను రండి. ముందుగా నేను కప్పు పంచదార తీసుకున్నాను. ఒక ప కప్పు పంచదారకి ఒక పావు కప్పు వాటర్ పోసి పంచదారని బాగా కరగబెట్టాలి. అది కరిగేదాకా బాగా తిప్పుతూ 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 ఉండాలన్నమాట. తిప్పిన తర్వాత అది బాగా కరిగిన తర్వాత మనం పటిక ఉంటుంది కదా, పటిక వేసుకోవాలి. మన దగ్గర పటిక లేదు, సో నిమ్మరసం ఒక ఫోర్ ఫైవ్ డ్రాప్స్ వేసాను. వేసి కొంచెం మరగబెట్టిన తర్వాత మనం జస్ట్ ఒక పాకం వచ్చింది అన్న అన్న సరిపోతుంది. మనం గులాబ్ జామ్స్ చేసుకుంటాం కదా, దానికి వచ్చే పాకం చాలు. సో ఆ పాకం వచ్చేదాకా చేసి పక్కన పెట్టాను. అది చల్లారేదాకా పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల మనం ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో ఒక కప్పు మైదా వేసుకుని పావు కప్పు పుల్లటి పెరుగు వేసుకుని కలుపుకున్నాను. కలిపి అందులో గోరువెచ్చని వాటర్ వేసాను. వేసి బాగా మనం మనం కొంచెం కలుపుకోవాలి. కలిపి బేకింగ్ సోడా వేసాను అండ్ ఫుడ్ కలర్ వేసాను. ఫుడ్ కలర్ వేసిన తర్వాత మనం ఒక కవర్లు కానీ ఏదో మనకి అందుబాటులో ఉన్న వాటితో మనం జిలేబీ వేసుకున్నాను. సో అది అలా వచ్చాయి. ఓకే ఓకేగా వచ్చాయి. మా వాడు మాత్రం చాలా అంటే చాలా ప్రయోగాలు చేశాడు దాని మీద. మామూలు ప్రయోగాలు చేయలేదు. ఓకే, అది జిలేబీలా కనిపించకపోవచ్చు కానీ టేస్ట్ ఓకే.